Hi friends, welcome to my channel. Rajiv Yuva Vikasam లోన్స్కి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఈ సిబిల్ స్కోర్ అంటే ఏమిటి, దీన్ని ఏ విధంగా చెకింగ్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, టాపిక్లోకి వెళ్దాము. ఇక్కడ ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చిన వార్త చదువుదాం మనము. సిబిల్ స్కోర్ ఉంటేనే యువ వికాసం. రాజీవ్ యువ వికాసం స్కీమ్కు సిబిల్ స్కోర్ కీలకంగా మారనుంది. అప్లికెంట్ సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా లోన్ రిజెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా గతంలో agriculture, housing, vehicle, personal loan తీసుకొని కట్టకపోయి డిఫాల్టర్గా మిగిలిన అలాంటి వారి అప్లికేషన్ను పరిగణనలోకి తీసుకోరని తెలుస్తుంది. లోన్ ఇంట్రెస్ట్ కట్టని డిఫాల్టరు, సిబిల్ స్కోర్ తక్కువ ఉన్న వాళ్ళని మినహాయిస్తే సుమారు అరవై శాతం మంది అర్హులవుతారని అధికారులు చెప్తున్నారు. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కోసం వచ్చిన ప్రతి అప్లికేషన్కు సిబిల్ స్కోర్ను బ్యాంక్ అధికారులు చెక్ చేయాల్సి ఉంటుంది. అందుకు అమౌంట్ కలెక్ట్ చేయాలని పలు బ్యాంకులు నిర్ణయించాయి. ఒక్కో అప్లికేషన్కు వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు వసూలు చేయనున్నారు. ఈ అంశంపై ఇప్పటికే ప్రభుత్వానికి బ్యాంక్ అధికారులు సమాచారం ఇచ్చారు. యువ వికాసం స్కీమ్కు మొత్తం పదహారు లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. ఒక్కో అప్లికేషన్కు వంద రూపాయలు తీసుకున్న సుమారు పదహారు కోట్ల వరకు బ్యాంకులకు రెవెన్యూ వస్తుంది. అయితే బ్యాంకులు పెట్టిన ఫీజు వసూలు ప్రతిపాదనను ఎస్సీ వెల్ఫేర్ అధికారులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లనున్నారు. స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ మీటింగ్లో సిబిల్ స్కోర్ చూసేందుకు ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వాలని బ్యాంకులను ప్రభుత్వం కోరనున్నదని అధికారులు చెప్తున్నారు. ఈ సిబిల్ స్కోర్ అనేది సెవెన్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు, అంతకు పైన ఉన్న వాళ్ళకైతే రాజీవ్ యువ వికాసం స్కీమ్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటిదాకా మండల ఆఫీసర్లు డెబ్బై శాతం అప్లికేషన్ను పరిశీలించారని ఎస్సీ వెల్ఫేర్ అధికారులు చెప్తున్నారు. వెరిఫికేషన్ పూర్తయ్యాక వాటిని బ్యాంక్ అధికారులకు పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తారు. అర్హుల జాబితాను ఈ నెల ఆఖరు నాటికి మండల అధికారులు కలెక్టర్కు పంపిస్తారు. అనంతరం తుది జాబితాను రిలీజ్ చేసి ప్రభుత్వానికి పంపిస్తారు. వచ్చే నెల రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు లోన్ మంజూరు చేయనున్నారు. ఈ ఏడాది సుమారు ఐదు లక్షల మందికి స్కీమ్ను అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విధంగా సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళకి మాత్రమే రాజీవ్ యువ వికాసం లోన్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది వీడియో రాజీవ్ యువ వికాసంకి సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much.